నూనె లేకుండా చాలా రుచికరమైన పూరీలు ఎలా తయారు చేసుకోవాలో, అది కూడా ఇడ్లీ పాత్రలో ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. నూనె లేకుండా తయారు చేసుకునే పూరీల కోసం ఇక్కడ నేను ఒకటిన్నర కప్పు వరకు మైదా పిండి తీసుకుంటున్నానండి. మైదా పిండి ఇష్టం లేని వాళ్ళు మీరు మైదా పిండిని స్కిప్ చేసుకొని ఈ ప్లేస్లో గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు మైదా పిండిలోకి ఉప్పు వేసుకోండి. అలాగే ఈ రెసిపీలోకి మనం తప్పకుండా వాము వేయాలి. వాము వేయటం ద్వారా చాలా రుచిగా ఉంటాయండి, ఉట్టివే తినేసేయచ్చు. వాము వేసుకున్న తర్వాత ఉప్పు వాము పిండిలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. గుర్తుపెట్టుకోండి, తప్పకుండా వాము వేసుకోవాలి. అలాగే ఒక చెంచా నూనె వేసుకోండి. నూనె వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఇడ్లీ పాత్రలో తయారు చేసుకున్న ఈ పూరీలను నూనెలో వేయించాల్సిన పని లేదండి. ఇప్పుడు ఈ విధంగా తగినన్ని నీళ్లు పోసుకుంటూ పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా పిండి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం కొంచెంగా పిండి తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకోవాలండి. చిన్న చిన్న ఉండల్లాగా తయారు చేసుకున్న తర్వాత ఒక్కొక్క పిండి ఉండ తీసుకొని చిన్న చిన్న పూరీలాగా నొక్కుకోవాలి. ఇలా పూరీలను తయారు చేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర ప్లేట్ తీసుకొని ఇడ్లీ పాత్ర ప్లేట్లో పెట్టేసుకోవాలండి. ఇలా అన్ని పూరీలను ప్లేట్లో పెట్టేసుకోండి. ఇప్పుడు నూనె లేకుండా, నూనెలో వేయించకుండా తయారు చేసుకునే ఈ పూరీలను ఇప్పుడు ఆవిరి పైన ఉడికించుకోవాలి. ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసుకొని ఈ పూరీల ప్లేట్ని ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి పూరీలను బయటకు తెద్దాము.
ఇప్పుడు ఈ పూరీలను మళ్ళీ మనం ప్లేట్లో పెట్టేసుకొని బేక్ చేసుకోవాలండి. అంటే మనం కేక్ ఏ విధంగా అయితే తయారు చేసుకుంటామో అదే విధంగా ఈ పూరీలను ఒక ప్లేట్లో పెట్టేసుకొని ఏదైనా పాత్రలో నీళ్లు పోయకుండా ఇప్పుడు ఈ పూరీలను కొంచెం సేపు ఉడికించుకోవాలి. మనం కేక్ ఏ విధంగా అయితే ఉడికించుకుంటామో అదే విధంగా అండి. ఇప్పుడు ఈ పూరీల ప్లేట్ని నేను ఒక బాండీ తీసుకొని బాండీలో ఈ విధంగా గిన్నె పెట్టేసుకున్నాను. ఈ గిన్నె పైన ప్లేట్ పెట్టుకుంటున్నానండి. పూరీల ప్లేట్ పెట్టేసుకొని ఇప్పుడు ఈ బాండీని స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు, ఇందాక ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్నాం ఇడ్లీ పాత్రలో, ఇప్పుడు మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటే చాలండి. ఇలా ఉడికించుకునేటప్పుడు మధ్యలో వేరొక సైడ్ కూడా ఈ పూరీలను తిప్పుకోండి. మనకి ఈ విధంగా పూరీలు అనేవి రెడీ అయిపోతాయి. మరి మీ అందరికీ నూనెలో వేయించకుండా తయారు చేసుకునే పూరీల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.